Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ universe Suresh. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి, మీరు కోరుకున్న జాబ్ రావాలి, మీ అప్పులన్నీ తీరిపోవాలి, మీరు మీ కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో చక్కగా ఉండాలని ప్రత్యేకంగా విశ్వాన్ని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. మన జీవితం మారాలంటే మన ఆలోచనల తీరు మారాలి, మన క్యారెక్టర్ని మార్చేయాలి. ఆ విశ్వ సూత్రాలేంటి, ఆ విశ్వ రహస్యాలేంటి, అవన్నీ తెలుసుకున్నప్పుడు యూనివర్స్ అనుగ్రహం లేందే ఏ శక్తి ఈ ప్రపంచంలో ఇసుక రేణువుతో సహా గాలి, నీరు, నిప్పు, మనుషులు, డబ్బు, సంపదలు, జీవరాశులు, విశ్వలోకాలు, ఏ గ్రహము కూడా మనకు అనుకూలంగా ఉండదు. ఒక్క విశ్వశక్తి అనుగ్రహం ద్వారానే అన్నీ మనకి దాసోహం అవుతాయి. దాసోహం అవుతాయి అంటే అన్నీ మనకు అనుకూలంగా మారిపోతాయి. అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ పొందడం ద్వారా ప్రతి వ్యతిరేకత మాయమైపోతుంది. అప్పులు వాటికవే మాయమవుతాయి, health నయమవుతుంది, యంగ్గా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. ప్రకృతి పంచభూతాలు సువాసనలతో మిమ్మల్ని రాజుగా రాణిగా ఉత్తేజపరుస్తాయి. అది ఎలా జరుగుతుంది మరి? ఆ విశ్వ రహస్యాలు ఏంటి, ఆ విశ్వ సూత్రాలు ఏంటి అంటే, యూనివర్స్ ని ప్రసన్నం చేసుకోవాలంటే మన క్యారెక్టర్ మార్చేసుకోవాలి. ఆ విశ్వ నియమాలు, విశ్వ రహస్యాల ప్రకారం చేంజ్ అయిపోవాలి. ఇప్పుడు దాకా జీవిస్తున్న జీవితాన్ని సమాధి చేసి పక్కకు తోసేయాలి, దాన్ని వదిలిపెట్టేయాలి. ఇప్పుడే కొత్త జీవితంలో అడుగుపెట్టినట్టుగా ఉదయం గుర్తుపెట్టుకోండి, మార్నింగ్ లేవగానే మొదటగా అనంత విశ్వశక్తికి చేతులు పైకెత్తి అవసరమైతే మీ టెర్రస్ మీదకి వెళ్ళి, ఓ మహోన్నతమైన విశ్వ మేధస్సు, నా కోసం నువ్వు ఈ ప్రపంచాన్ని, ఈ మనుషుల్ని, డబ్బుని, సంపదల్ని అన్నింటినీ, నా ఆరోగ్యాన్ని సహా నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తున్నావు, thank you, నీకు నా ప్రణామాలు అంటూ శరీరం నుంచి గూస్ బంప్స్ వచ్చేలాగా కృతజ్ఞతలు చెప్పాలి. మీరు టెర్రస్ మీదకి వెళ్ళలేకపోయినా మీ బెడ్రూమ్ లో ఉన్నా సరే మనసులో మిగతా వాళ్ళ డిస్టర్బెన్స్ లేకుండా చాలా ఇష్టంగా శరీరం పులకించిపోయేలాగా ప్రేమను వ్యక్తం చేస్తూ ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ ఆ కృతజ్ఞతలు అలా మొదలుపెట్టి చూడండి. వ్యతిరేకత మాయమవుతుంది, శత్రువులు మిత్రులు అవుతారు. అంటే మీ నుంచి ఆ ఎనర్జీ లెవెల్స్ అంత ఉత్సాహభరితంగా వెళ్ళాలి. కృతజ్ఞతలు చెప్పామంటే ప్రేమతో నింపేయాలి శరీరాన్ని, అంత ఇష్టంగా చెప్పాలి, విశ్వం కరిగిపోయేలాగా, తదాస్తు అనేలాగా, మీ సమస్యలు మాయమయ్యేలాగా అంత ప్రేమను మీరు వ్యక్తం చేయాలి. నెంబర్ 1 అది. నెంబర్ 2 ఏంటి?
విమర్శించటం మానేయాలి. ఏ వ్యక్తిని కూడా, ఏ శక్తిని కూడా, వస్తువుని కానీ దేన్ని కానీ ప్రతి దాన్ని వ్యతిరేకిస్తూ ఉంటాం. ఏం కలిసి రావట్లేదు, వాళ్ళు మంచివాళ్ళు కాదు, వీళ్ళు మంచివాళ్ళు కాదు, ఈ మాటలు మాట్లాడటం ఆపేయాలి. తర్వాత మూడవది, thank you చెప్పాలి. మీకు ఎవరైనా చిన్న సహాయం చేసినా సరే, మీ ఇంట్లో మీ మదరు మీకు కాఫీ ఇచ్చినా, టీ ఇచ్చినా, అన్నం పెడుతున్నా, టిఫిన్ పెట్టినా, ఇంకా సేవ చేస్తూ ఉంటారు తల్లి. ఆ తల్లికి కృతజ్ఞతలు చెప్పాలి, thank you చెప్పాలి. తండ్రికి thank you చెప్పాలి, జన్మనిచ్చారు కాబట్టి వాళ్ళకి కృతజ్ఞులై ఉండాలి. వారు దేవునితో సమానం. ఫస్ట్ వాళ్ళకి thank you చెప్పాలి, ఇష్టంగా చెప్పాలి. తర్వాత మీ ఇంట్లో మీకు మీ వైఫ్ కానీ ఇంకా ఎవరు సహాయం చేస్తున్నారో, మీకు వండి పెట్టడం కానీ ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉంటారు. నిజంగా హృదయపూర్వకంగా మన ఇంట్లోనే కృతజ్ఞతలు పెరగాలి ఫస్ట్, బయట ప్రపంచంలో తర్వాత. మన ఇంట్లో ప్రేమ పెరగాలి, కృతజ్ఞతలు వెల్లువ విరియాలి. ఇంట్లో అందరూ కూడా ఆప్యాయంగా ఆ ఫోన్లన్నీ అవతల పడేసి చాలా ప్రేమగా మాట్లాడుకోవాలి. ఫోన్లు చూడాలి ఎప్పుడు, దాని అవసరం వచ్చినప్పుడు. ఆ ఫోన్లో మనకి ఏ ఇంపార్టెంట్ ఉంది, ఫోన్ మాట్లాడాలి ఇంపార్టెంట్ వ్యక్తితో, కొన్ని వీడియోలు, ఉపయోగకరమైన వీడియోలు చూడాలి, సమాచారాన్ని తెలుసుకోవాలి. ఎంతవరకు వాడాలో అంతవరకు వాడాలి. 24 గంటలు దానికి ఎడిట్ అయిపోతే కంటి చూపు పాడవుతుంది, ఎడిట్ అయిపోయి వ్యసనం కింద మారుతుంది. అప్పుడు ప్రేమ సంబంధాలు, రిలేషన్స్ అన్ని కూడా పాడవుతాయి. ఎవరితోనూ సరిగ్గా కాన్సన్ట్రేషన్ చేసి ఏది చెప్పలేం. అంటే కొంత మన లైఫ్ మారే వాటిని ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకు ఉపయోగించాలి. మిగతా సమయంలో మీరు ఇంట్లో వాళ్ళందరూ కలిసి డిన్నర్ చేసినా, కలిసి లంచ్ చేసినా కాన్సన్ట్రేషన్ దాని మీద పెట్టాలి. ఆ డైనింగ్ హాల్ దగ్గరికి ఆ ఫోన్లు కానీ, ల్యాప్టాప్లు కానీ, ట్యాబ్లు కానీ, స్మార్ట్ వాచ్లు కానీ ఆ డైనింగ్ హాల్, భోజనం చేసే హాల్ దగ్గరికి ఏది రానివ్వకూడదు. ఎట్ the same time మీ హాల్లో కూర్చొని అందరూ మాట్లాడుకునేటప్పుడు కనీసం ఒక అరగంట గంట మీరు కేటాయించుకోవాలి. ఆ సమయంలో ఫోన్ చూస్తూ ఆ చెప్పు అని మాట్లాడటం, మైండ్ ఒక చోట, బాడీ ఒక చోట, ఇలాంటప్పుడు బాగోదు. అంటే ఏ పని చేస్తున్నా దాని మీద శ్రద్ధతో ఆ కాన్సన్ట్రేషన్ అక్కడే పెట్టాలి. ఒక వ్యక్తితో మాట్లాడుతున్నామా, ఆ కాన్సన్ట్రేషన్ చాలా క్లియర్ గా ఉండాలి. సో ఆ ఇంట్లో ఆప్యాయతలు ఉండాలంటే అందరూ కలిసి మాట్లాడుకోవాలి, అందరు కలిసి ఒకేసారి భోంచేయాలి, కుదిరితే నైట్ అయినా కలవాలి, అలా చిరునవ్వుతో మాట్లాడుకోవాలి. ఆ రిలేషన్ చాలా బాగుంటుంది. తర్వాత మీరు ఏ పని చేస్తున్నా సరే మీరు ఒక ఆఫీస్కి వెళ్లే ముందు, లేకపోతే ఒక ఉద్యోగానికి వెళ్లే ముందు, ఒక బిజినెస్కి వెళ్లే ముందు, ఇంట్లో హడావిడిగా కంగారు కంగారుగా పరిగెట్టుకుంటూ ఆ కారు తాళాలు ఎక్కడున్నాయా, ఫోన్ ఎక్కడుంది, ఇది ఎక్కడుంది, అక్కడ ఉంది ఎత్తుకుంటూ కంగారు కంగారు పరిగెడుతూ ఉంటారు చాలా మంది. వాళ్ళ లైఫ్ అంతా కంగారు కంగారుగా అన్ని మిస్టేక్సే చేస్తుంటారు చూడండి. చేసిన పని మళ్ళీ చేస్తుంటారు. ఎందుకని? ఎప్పుడు కంగారు పడతామో అన్ని తప్పులే చేస్తాం. చాలా ప్రశాంతంగా అవనే ఉండాల్సింది, ఏమైంది, అక్కడేం మునిగిపోదు. ఈ కంగారులో డబల్ పనులు చేస్తుంటారు మీరు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెండు సార్లు. రిలాక్స్ గా చాలా హ్యాపీగా కూర్చుని ఆ బయలుదేరేటప్పుడు విశ్వంలోకి పైకెత్తి చూస్తూ thank you universe, నేను వెళుతున్న ఆఫీస్కి కానీ జాబ్కి కానీ, మీరు ఊరు వెళుతున్నారా ఎక్కడికి వెళుతున్నారా అనవసరం, ఆ వెళ్తున్న చోటకి మీకంటే ముందుగా ప్రాపంచిక శక్తులను ఆ ఏంజల్స్ ను రక్షణగా పంపించి నేను వెళ్ళిన చోట ప్రతి పని పూర్తయ్యేలాగా నువ్వు మిరాకిల్ చేస్తున్నావు, నేను ఇంటికి చాలా సేఫ్ గా వచ్చేలాగా ఏంజల్స్ ని ప్రాపంచిక శక్తుల్ని నాకు రక్షణగా ఇంటి దాకా పంపిస్తున్నావు, thank you universe, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ చెప్పి మీరు బయలుదేరుతున్న కారుకి కూడా thank you చెప్పాలి, ఆ బైక్కి thank you చెప్పాలి, ఆ స్కూటీకి చెప్పాలి, బస్సులో వెళ్తున్నా, ట్రైన్ లో వెళ్తున్నా, మెట్రోలో వెళ్తున్నా సరే thank you చెప్పాలి. ఎప్పుడైతే మీరు thank you చెప్తూ ఇంత చక్కగా నాకు ఉపయోగపడుతున్నావు, నేను వెళ్ళాల్సిన ప్లేస్కి రీచ్ అవ్వటానికి అని ఆ మెట్రో సిటీ, ఆ ట్రైన్కి కానీ బస్సుకి కానీ ఎవరైనా దింపుతున్నా సరే, ఆటో ఎక్కినా సరే, బస్ ఎక్కినా సరే, మీ ఓన్ స్కూటీ మీద వెళ్తున్నా సరే, జెంట్స్ అయితే ఓన్ స్కూటర్ మీద వెళ్తున్నా సరే, కారులో వెళ్తున్నా సరే, ఆ వస్తువుకే ఉపయోగపడుతున్నందుకు ఇంత చక్కగా నాకు నేను ప్లేస్కి వెళ్ళటానికి కారు అయితే ఆ కారుకి thank you చెప్పండి, ఏదైతే దానికి thank you చెప్పండి, ఇష్టంగా చెప్పండి. అది చాలా బాగా పనిచేస్తుంది. రోజు కూడా మీరు కుదిరిన రోజు దాన్ని క్లీన్ చేసి ఇష్టంగా ప్రేమతో వీలైతే సాంబ్రాణి వేయాలి. ఎంత బాగా పనిచేస్తుందో చూడండి, రిపేర్ రాదు. మన వస్తువుని మనం వాడుకుంటున్నామంటే దాన్ని చాలా ప్రేమించాలి. నీకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నాకు ఎంత బాగా ఉపయోగపడుతున్నావు అంటే అని చెప్పి చూడండి, అది రిపేర్ రాదు. కొంతమంది ఇసిరి పడేస్తుంటారు, దాన్ని పట్టించుకోరు, అది ఎప్పుడు రిపేర్ వస్తూనే ఉంటుంది చూడండి. మన నుంచి ప్రేమ వెళ్ళినప్పుడు అటు నుంచి కూడా అది అంతే రివర్స్ లో చక్కగా పనిచేస్తుంది. మనిషి అయినా వస్తువైనా బయట ప్రపంచంలోకి వదిలిపెడుతున్న దాన్ని విశ్వం ఆధారపడి ఇవన్నీ ఉన్నాయి. బిజినెస్ అయినా సరే లాస్ లో రాదు. కృతజ్ఞత లేని వ్యక్తికి రివర్స్ కొడతా ఉంటుంది అంతా కూడా. అంటూ ఉంటారు చూడండి, నేను ఏ పని చేసినా కలిసి రావట్లేదు. మరి అదే కారణం, నీవు ఏ పని చేసినా కలిసి వస్తుంది. అనంత విశ్వశక్తి ఈ మనుషుల్ని, ఈ ప్రపంచాన్ని, డబ్బుని, సంపదని, వస్తువుల్ని, ఏంజల్స్ ని నాకు అనుకూలంగా పునఃసృష్టి చేసి అన్ని నాకు అనుకూలంగా మారిపోతాయి. వ్యతిరేకత మాట్లాడే ప్రతి వ్యక్తి, విమర్శించే ప్రతి వ్యక్తి, గొడవలకి సిద్ధంగా ఉన్న వ్యక్తి, ప్రతిదానికి కాలు దూవుతున్న వ్యక్తి, అందరినీ తిడుతున్న వ్యక్తి, బయట ప్రపంచంలోకి ద్వేషాన్ని విడుదల చేసే వ్యక్తికి గడ్డి పరక కూడా పామై కరుస్తుంది. ఇది ప్రూవ్ అయింది. ఒక లండన్ వీధుల్లో, అంత పెద్ద నగరంలో, సిటీలో ఎక్కడైనా పాము కనిపించిందా?
ఆ వ్యక్తి ఆ సిటీలో వెళుతూ ఎప్పుడు అందరిని తిడుతూ గందరగోళంగా రెడీ అయిపోయి ఆ ప్రతి మాట వ్యతిరేకంగా, అసలు వీళ్ళు మంచి వాళ్ళు కాదు, ఈ ప్రభుత్వం బాగాలేదు, అది బాగాలేదు అని వ్యతిరేకతను వ్యక్తం చేస్తూ చిర్రు జిబురులు ఆడుతూ వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే సడన్ గా అతను బైక్ మీద వెళ్తున్న సడన్ గా ఒక గడ్డి పరకలా ఒక తాడు ఎగురుతుంది. అది పాము అనుకుని జడుచుకుని చనిపోతాడు. అంటే చూడండి, ఆలోచనలు, వ్యతిరేకమైన భావాలు మైండ్ నిండా పడిపోతున్నప్పుడు ఏ చిన్న సౌండ్ వచ్చి జడుచుకుంటాడు మనిషి. ఎందుకని? అంత గందరగోళంగా ఉన్నాడు. పవిత్రంగా, ప్రశాంతంగా ఒక యోగిలాగా, ఋషిలాగా సైలెంట్ అయిపోయినప్పుడు, ఆ ప్రేమను వ్యక్తం చేస్తున్నప్పుడు నిజంగా పాము వెళ్తున్నా హాని చేయదు, నిజంగా ఒక క్రూర జంతు వెళ్తున్నా హాని చేయదు. కారణం, ఈ వ్యక్తి ఆరా అంతా కూడా పవిత్రంగా ఉంది, రక్షణ వ్యవస్థ ఎక్కువైపోయింది. ఆరా, ఆ ఆరాని దాటుకుని ఏది రాలేదు. చూడండి, విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉండాలంటే మన ఆరా పెరగాలి. ఆరా తగ్గిపోతే అనారోగ్యం చేకూరుతారు, ఆ రూపం చూడటానికి బాగోదు. దేవుడున్న మాట ఎంత నిజమో దయ్యం ఉన్న మాట అంతే నిజం. దయ్యంలా కనిపిస్తారు. ఆరా ఎవరికైతే తగ్గిపోద్దో రూపం చూడటానికి అది యూజ్ చేయకూడదని చెప్పట్లేదు, అలా కనిపిస్తారు. ఆరా ఎక్కువైపోయి ప్రేమతో నింపుకున్న వాడు చిరునవ్వు నవ్వుతూ ప్రతిదాన్ని ప్రేమిస్తూ విశ్వనియమాలు పాటిస్తూ పండగ వాతావరణం లేక శరీరంలో గూస్ బంప్స్ వచ్చేలాగా ప్రేమ ఎక్కువైపోయినప్పుడు ఆరా ఎక్కువైపోతుంది. ఆ వ్యక్తి ఆకర్షణీయంగా కనిపిస్తారు. ఆ వ్యక్తితో ఎంతసేపు అయినా మాట్లాడాలనిపిస్తుంది. ఈ ఆరా తగ్గిపోయిన వ్యక్తితో ఒక నిమిషం మాట్లాడిన తలపోటు వస్తుంది అనమాట. ఎప్పుడు ఇతని దగ్గర నుంచి ఈమె దగ్గర నుంచి వెళ్ళిపోవాలనిపిస్తుంది. This is the symptoms అన్నమాట. డియర్ ఫ్రెండ్స్, ఈ విశ్వ నియమాలు ఏంటి? ప్రేమించాలి, ప్రేమని మాత్రమే ప్రపంచంలో వదిలిపెట్టాలి. సార్, మేము ఒక్కడమే అలా ఉంటే చుట్టుపక్కల వాళ్ళంతా బాగాలేదు కదా అంటే, ఇక్కడ నీ లైఫ్ మారాలా, చుట్టుపక్కల వాళ్ళ లైఫ్ మారాలా? మన దేశానికి స్వతంత్రం కూడా ఒక వ్యక్తులు, గాంధీజీ ఇలాంటి వ్యక్తుల ద్వారానే వచ్చింది. ఒక వ్యక్తి సత్యాగ్రహం చేసి ప్రేమను వ్యక్తం చేస్తూ ప్రేమతో ఈ ప్రపంచానికి, మన దేశానికి తరిమేశారు. ఒక ప్రేమ అనే ఆయుధం, అది కూడా ఆ దేశంలో వెళ్ళి నేర్చుకొచ్చారు మన వాళ్ళు. ఆ ఓడల్లో వెళ్ళి ఆ బారిస్టర్ చదివి చదివి అక్కడ రాజ్యాంగాన్ని తెలుసుకుని వచ్చి రాసి, గొడవతో కాకుండా, ఘర్షణతో కాకుండా ప్రేమతో విజయం సాధించవచ్చని మన గాంధీజీ, మన మహాత్మా గాంధీజీ వీళ్ళంతా నిరూపించారు. సత్యాగ్రహం చేశారు, అట్లా విజయం సాధించారు. అంటే ప్రేమకి ఉన్న శక్తి ప్రపంచంలో మరి దేనికి లేదు, అంత పవర్ఫుల్. ఎందుకని? మన ఆత్మ ప్రేమతో సృష్టించబడింది. మనలో మనం కూడా ఒక ఇద్దరు ప్రేమ వల్లే జన్మించాము. ప్రేమ లేనిదే ఈ ప్రపంచం శ్మశానం అవుతుందని చెప్తున్నారు.
ప్రేమ ఉంటే అది వెలకట్టలేనిది అవుతుంది. అంటే ఒక వ్యక్తి రేపటి జీవితం మీద జీవించాలనే ఆశ ఎప్పుడు ఉంటుంది? ప్రేమ ఉన్నప్పుడు. తనకు నచ్చిన లైఫ్ పార్ట్నరు కోరుకున్నప్పుడు, వాళ్ళిద్దరి మధ్య అనురాగం ఉన్నప్పుడు రేపటి భవిష్యత్తు సూపర్ గా ఉంటుంది. ఒక ఖరీదైన విల్లాలో, ఖరీదైన లగ్జరీ కార్లో, ఖరీదైన బిజినెస్ చేస్తూ అంగరంగ వైభవంగా మహారాజుల్లాగా మహారాణిలాగా జీవిస్తాము అని అందమైన కలలు కన్నప్పుడు జీవించాలనే ఆశ ఈ నరాల్లో పెరిగిపోతుంది, రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, యవనంగా ఉంటారు. రేపటి భవిష్యత్తు అంధకారంగా ఉంటది, చాలా ఘోరంగా ఉంటది అన్నప్పుడు వాళ్ళల్లో ఆ బ్లడ్ రిలేషన్, బ్లడ్ సర్కిల్ అంతా కూడా రివర్స్ అవుతుంది, అందవిహీనంగా తయారవుతారు, జీవించాలని ఇంట్రెస్ట్ పోయి కోల్పోతారు జీవితాన్ని. ఆ విశ్వ నియమాలు తెలుసుకున్నప్పుడు ప్రేమను వ్యక్తం చేస్తూ, కృతజ్ఞతలు చెప్తూ, thank you చెప్తూ, ప్రతి దాన్ని ప్రేమిస్తూ నా జీవితం అత్యద్భుతంగా ఉంటుంది, thank you universe అని ఆ గ్రాటిట్యూడ్ ని తెలుసుకుంటూ విశ్వ రహస్యాలు ఆరని మనం చెప్పాం. ఆ రహస్యాలు తెలుసుకోవాలి. విశ్వ నియమాలు ఉంటుంది. మనకు వచ్చే ప్రతి దాంట్లో దానం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను 10% అని ఇష్టంగా చెప్పినప్పుడు దానం చేసే వ్యక్తికే పెద్ద మొత్తంలో ఇవ్వబడునని రాయబడి ఉంది. ఎవరైతే దానం చేయడానికి సిద్ధంగా ఉండరో వాళ్ళు ఏది పొందలేరు అని. అంటే విశ్వ రహస్యాలు అలా ఉంటాయి. మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే పొందడానికి సిద్ధంగా ఉంటాం. ప్రేమను విడుదల చేస్తే ప్రపంచం నుంచి ప్రేమ వెల్లువలా మనకి ప్రతిదీ సహకరిస్తుంది. వ్యతిరేకత అంత నెగిటివ్ తీసుకొస్తుంది. పాజిటివ్ అఫర్మేషన్స్ నెగిటివ్ ఆలోచనలు రాకుండా అడ్డుకుంటాయి. విజువలైజేషన్ ఏమవుతుంది? రేపటి భవిష్యత్తు గురించి ఈ రోజు నైటే కలలు కంటూ పడుకుంటే ఆ భవిష్యత్తు ఎలా కలలు కన్నామో అలా రూపుదిద్దుకుంటుంది. అంటే ఆ విశ్వ రహస్యాలు ఈ విజువలైజేషన్స్, అఫర్మేషన్స్, పాజిటివ్ మాటలు, ప్రేమను విడుదల చేయటాలు, చెడ్డ వ్యక్తులకు దూరంగా ఉంటారు, మన రహస్యాలు ఏవి ఇతరులకు చెప్పకుండా ఉంటారు, ఎంత ఆదాయం వస్తుందో మీకు తప్ప మరో వ్యక్తికి తెలియకూడదు. ఆ పాస్బుక్ కానీ, ఏటీఎం కానీ, చెక్ బుక్ కానీ ఏది ఇవ్వకూడదు, తెలియచేయకూడదు. అలాగే మీ పర్సనల్ విషయాలు ఏవి కూడా ఎవరికి చెప్పకూడదు. అలాగే మీ ఆరోగ్యం గురించి కూడా ఎవరితో మాట్లాడకూడదు. మీ వయసు గురించి ఎవరికి చెప్పకూడదు. రేపటి భవిష్యత్తు గురించి మీరు ఏదైతే కలలు కంటారు ఆ కలలు ముందుగా ఎవరికి రిలీజ్ చేయకూడదు. మీరు కొనే వస్తువులు రేపటి భవిష్యత్తులో ఇల్లు కొంటున్నారా, వ్యాపారం పెడుతున్నారా ముందే ఎవరికి చెప్పకూడదు. మీ ఆస్తుల వివరాలు కూడా ఎవరికి ఇవ్వకూడదు. అప్పుడు మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయలేరు. అంటే మన నుంచి విడుదలయ్యే ప్రతిదీ మనకు అనుకూలమా వ్యతిరేకమా మనమే కారణం. ఒక సంపన్నుడు అవ్వాలంటే ఆ స్వప్నాన్ని చూస్తూ ఉండాలి. ఆ సంపదని మనసులో పెద్ద మొత్తాలు ఊహించుకోవాలి. భయపడిపోతే రాదు.
భయం ఏం చేస్తుంది? ఆ వ్యక్తిని ప్రపంచం నుంచి తీసుకువెళ్ళిపోతుంది. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకునే ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో ఈ రోజు నుంచి అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉండాలంటే ఈ విశ్వ రహస్యాలు పాటించండి. ఈ విశ్వ సూత్రాలు తెలుసుకుని దీనికి అనుగుణంగా మీరు నడిచినప్పుడు మీ భవిష్యత్తు అత్యద్భుతంగా ఉంటుంది. అంటే ఇంకా అర్థం కావాలంటే ఎవరైనా జాబ్ కోసం ట్రై చేస్తున్నా, బిజినెస్ పెట్టుకోవాలి లేదా బిజినెస్ పెట్టాలని విశ్వ రహస్యాలు తెలుసుకుని ఆ బిజినెస్ ని ఎలా చేస్తే బెస్టో అలా నేర్చుకున్నా, లేదా అప్పులతో బాధపడుతున్నా, లైఫ్ పార్ట్నర్ కోసం కొత్తగా కోరుకోవాలని తెలుసుకోవాలనుకున్నా, ఇంకా ఏ సమస్యతో బాధపడుతున్నా సరే మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేసి 1-to-1 personal classes మీరు నేర్చుకోవచ్చు. అంటే జూమ్ మీటింగ్ లా కాకుండా వ్యక్తిగతంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి ఎవరో వినకూడదు అనుకున్నప్పుడు మీరు ఎంత లాంగ్ లో ఉన్నా వాట్సాప్ వీడియో కాల్ ద్వారా మీ క్లాస్ చెప్పడం జరుగుతుంది. లేదు డైరెక్ట్ గా రావాలనుకుంటే రావచ్చు. ముందుగా స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మీరు కోరుకున్న టైంలో మీరు కోరుకున్న రోజున మీకు క్లాస్ ఇవ్వడం జరుగుతుంది. Thank you so much.